Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియోలోని నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ అండ్ వాచ్ అవర్స్ రెండు కంప్లీట్ అయిపోయినా సరే ఎందుకు నాకు ఇంకా moniteization అవ్వలేదు, నేను moniteization అవ్వకపోవడానికి నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అన్నవైతే మీతో షేర్ చేసుకుంటానండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు అయితే నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా అయితే మనీ సేవింగ్స్కి సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నేనైతే ఫస్ట్ ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నేను యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేసి 1.5 year అయితే అయిపోయింది. అయితే నేను ఛానల్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్ నా ఎంకరేజ్మెంట్ అయితే మా బ్రదర్, మా తమ్ముడు అయితే చెప్పాడు, అక్క ఇలా చెయ్యి, ఇంట్లో పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నువ్వు ఫ్రీగా ఉంటావు కదా, ట్రై చేయి అని చెప్పి తన సపోర్ట్ వల్ల, తన ఎంకరేజ్మెంట్ వల్లే నేను ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఎలా అంటే మనలాంటి లేడీస్కి చాలా యూజ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనలాంటి లేడీస్ ఏంటంటే ఇంట్లో పిల్లలు ఉంటారు, అందువల్ల జాబ్కి వెళ్ళడం వాటికి కుదరకపోవచ్చు, ఇంకేదైనా కారణాల వల్ల జాబ్కి వెళ్ళడం కుదరకపోవచ్చు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మన చదువుతో వాటితో సంబంధం ఏమీ లేకుండా మనం ఇంట్లో ఉండి వీడియోస్ అవి చేసి మనీ సంపాదించడానికి ఉన్న ఏకైక మార్గం అయితే యూట్యూబ్. అయితే దీన్ని మనం ఎలా యూజ్ చేసుకున్నాము అన్నదైతే ఇంపార్టెంట్. అయితే నేనైతే ఏ మిస్టేక్స్ చేశాను అంటే కనుక, ఫస్ట్ మనం ఏదైనా ఒక కొత్త రెసిపీ ఏదైనా చేయాలి అనుకుంటున్నాము, ఆ రెసిపీ గురించి మనకేంటంటే ఏమీ తెలియదు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, ఏదైనా ఒక బుక్లో చదవడము, లేదంటే కనుక వీడియోస్ చూడడము చేస్తాం. అలాగా వీడియో బుక్లో చూసినప్పుడు మనకేమవుతుందంటే కొద్దిగా దానికి సంబంధించి ఒక నాలెడ్జ్ అనేది వస్తుంది. దాంతో ఆ రెసిపీని తయారు చేస్తాం. ఆ రెసిపీ తయారు చేసిన తర్వాత మనకేంటంటే అది ఫస్ట్ టైం చేస్తాం కాబట్టి దాంట్లో కొద్దిగా అటు ఇటుగా వస్తుంది ఆ రెసిపీ. తర్వాత మళ్ళీ ఇంకొక 2-3 సార్లు చేస్తే దానికి ఏంటంటే మనం చేసిన ఫాల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి సరి చేసుకొని ఇంకా పర్ఫెక్ట్గా అయితే చేయగలుగుతాం. అట్లాగే యూట్యూబ్లోకి మనకి ఎంటర్ అయినప్పుడు, ఆ యూట్యూబ్లోకి ఎంటర్ అయినప్పుడు మనకి ఏంటంటే వితౌట్ నాలెడ్జ్ ఎంటర్ అవుతాం. వితౌట్ నాలెడ్జ్ అంటే ఎలాంటి బుక్స్ చదవము, ఓన్లీ ఏంటంటే కొద్దిగా ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటాం. ఎట్లాగా టెక్ ఛానల్స్ ద్వారా వాళ్ళ వీడియోస్ చూడడం వల్ల కొద్దిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటాం. అయితే టెక్ ఛానల్స్ చూడడం వల్ల మనకి వచ్చే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అంటే పూర్తిగా ఒకే వీడియోలో మనం యూట్యూబ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో ఆ రూల్స్కి సంబంధించిన వీడియో ఒక్క వీడియోలోనే మనం అయితే చూడలేం కదా. సో కొన్ని చూస్తాము, కొన్ని మిస్ అవుతాం. అట్లాగా కొన్ని తెలుసుకొని అలాగా స్టార్ట్ చేస్తాం. నేనైతే కనుక అలాగా ఏ విషయాలు తెలుసుకొని స్టార్ట్ చేశానంటే కనుక ఫస్ట్ అయితే ఒక విషయం బాగా తెలుసుకున్నా, మన వీడియో మనం చేసుకోవాలి. మన వీడియో మనం చేసుకొని మనం వాయిస్ ఇచ్చి మనం ఎడిట్ చేసుకొని పెట్టుకున్న వీడియోలు ఏది పెట్టినా సరే మనకి ఇంకా ఎలాంటి ప్రాబ్లం అనేది రాదు moniteization అవ్వడానికి అని తెలుసుకున్నాను.
అంటే కాపీ పేస్ట్ అంటే వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మనం కాపీ చేసుకొని పెట్టుకోకూడదు అనే విషయం అయితే తెలుసుకున్నా. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన వీడియోలోని సాంగ్స్ అలాంటివి ఏమీ ఇవ్వకూడదని తెలుసుకున్నాను. మనము షార్ట్స్ పెడతాము. షార్ట్స్ పెట్టినప్పుడు ఏంటంటే దాంట్లో అఫీషియల్ మ్యూజిక్ ఏదైతే ఉందో ఆ సాంగ్స్ వాడుకోవచ్చు. తర్వాత మ్యూజిక్ వచ్చేసి మనకు కొన్ని కొన్ని వీడియోస్కి క్రాఫ్ట్స్ వీడియోస్ అలాంటి అనుకోండి, అప్పుడు మనం మ్యూజిక్ ఇవ్వాల్సి ఉంటుంది. మన వాయిస్ ఇవ్వడానికి అంత ఇది అవ్వదు కాబట్టి వాటికి వాయిస్ ఏమి ఇస్తాము, ఏమి ఉండదు కదా. అందుకనే అలాంటప్పుడు మ్యూజిక్ అవసరం అవుతుంది. అలాంటప్పుడు మ్యూజిక్ అనేది యూట్యూబ్ లైబ్రరీలోంచి మనం డౌన్లోడ్ చేసుకొని ఆ లాంగ్ వీడియోస్కి మ్యూజిక్ అనేది ఇవ్వచ్చు. ఈ విషయాలు మాత్రం ఒక టెక్ ఛానల్స్ వాటిని చూడడం వల్ల మనకి తెలుస్తుంది. ఆ విషయాల్లో అయితే నేనైతే తెలుసుకున్నాను. అయితే ఇంకోటి ఏంటంటే కనుక మనం 1 year ఒక 1000 సబ్స్క్రైబర్స్, తర్వాత 4000 వాచ్ అవర్స్ రావాలి. లేదు షార్ట్స్ ద్వారా moniteization అయితే కనుక 100 lakhs, ఒక లాస్ట్ 90 డేస్లో 100 lakhs అయితే షార్ట్స్కి అయితే వ్యూస్ రావాలి అని చెప్పి అయితే ఐడియా వచ్చింది. అయితే ఈ వీడియోస్ అయితే చేసే ముందు మనమైతే ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే కనుక మనము వీడియో చేస్తున్నాము అంటే కనుక అది ఎదుటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయినా ఇవ్వాలి మనం, లేదు అంటే కనుక వాళ్ళని ఎంటర్టైన్ అయినా చేయాలి. ఈ రెండు విషయాలు గుర్తుపెట్టుకొని మనం మైండ్లో పెట్టుకొని వీడియోస్ అయితే చేసుకోవాలి. సక్సెస్ అవ్వడానికి అప్పుడు అవకాశం అయితే మనకి ఉంటుంది. అయితే మనం యూట్యూబ్ స్టార్ట్ చేస్తాం. స్టార్ట్ చేయగానే మనం చేసే పెద్ద మిస్టేక్ ఏంటంటే సబ్స్క్రైబర్స్ కోసము రిలేటివ్స్ మీద, తర్వాత ఫ్రెండ్స్ మీద డిపెండ్ అవుతాం. రిలేటివ్స్కి మనం ఫార్వర్డ్ చేస్తాం. మనం చేసే వీడియోస్ ఏవైతే ఉన్నాయో మనం ఫార్వర్డ్ చేస్తాం. ఫార్వర్డ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తాము. వాళ్ళు ఆ వీడియో చూసి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోవడం ఐడియా లేకో లేకపోతే ఇంకేదైనా కారణాల వల్ల వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోరు. కొంతమంది కొంతమంది చేసుకోవచ్చు. తర్వాత ఫ్రెండ్స్ అంటే మనకి మ్యాక్సిమం మనకి నచ్చిన వాళ్ళే మన ఫ్రెండ్స్లో ఉంటారు కాబట్టి మ్యాక్సిమం వాళ్ళు చేసుకుంటే చేసుకోవచ్చు. అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి చూసినప్పుడే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మనకి యూజ్ ఉంటుంది, లేకపోతే అంత యూజ్ ఉండదు. అలాగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అనేది చూడకపోతే మనకి వాచ్ అవర్స్ ఏమీ పెరగవు కదా, అప్పుడు మనకి అంత యూజ్ అయితే ఉండదు. సో మనని ఏంటంటే మనం వీడియో పెడుతున్నప్పుడు మన ఏదైతే మనం ఇచ్చే ఇన్ఫర్మేషన్ ఉందో లేదో ఇంకోటి ఎంటర్టైన్మెంట్ ఉందో అది ఎదుటి వాళ్ళకి నచ్చితే మనం సబ్స్క్రైబ్ చేసుకోమని అడగకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఎందుకంటే మనం నెక్స్ట్ ఇంకేం వీడియోస్ చేస్తాము మంచి వీడియోస్ అని చెప్పేసి ఆ వీడియోస్ మిస్ అవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళే ఆటోమేటిక్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటారు. కానీ మనమైతే వీడియోలో అయితే సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే గుర్తు చేయాలి. ఎందుకంటే గుర్తు చేయకపోతే ఆ విషయం వాళ్ళు మర్చిపోవచ్చు. మనం ఏంటి ఇప్పుడు రిలేటివ్స్ని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతాం కదా, ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు సబ్స్క్రైబ్ చేసుకున్నారే అనుకోండి, అది మనము ఏంటి ఫేమస్ అయిపోవడానికి చేసాము లేకపోతే ఏంటో అనుకొని మన వీడియోస్ అన్నది గమనిస్తూ ఉంటారు, మనం ఏమైనా సక్సెస్ అయ్యామా లేదా అన్నదంతా గమనిస్తూ ఉంటారు. ఉన్నప్పుడు మనకి ఏంటంటే ఒకవేళ సక్సెస్ అవ్వలేదు అనుకోండి, ఇంకా ఒక గిల్ట్ అయితే ఉంటుంది అటు రిలేటివ్స్ సైడ్ నుంచి. అందుకని ఇంకా అసలు వాళ్ళని అడగకుండా మనం ఓన్గా సబ్స్క్రైబర్స్ని తెచ్చుకోవడానికి అయితే ప్రయత్నిస్తే మనం చేసే వీడియోస్ వాళ్ళు చూస్తారు, ఇంట్రెస్ట్గా చూస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వాచ్ అవర్స్. నేను చేసిన సెకండ్ మిస్టేక్ ఏంటంటే చాలా పెద్ద మిస్టేక్ అది వాచ్ అవర్స్. వాచ్ అవర్స్ ఏంటంటే నాకు బాగానే వీడియో పెట్టినప్పుడు నాకు మంచిగానే వీడియో అన్నది వెళ్ళేది, బాగానే ఒక్కొక్క వీడియోకి మినిమం 100 వ్యూస్ వచ్చాయి. తర్వాత మ్యాక్సిమం వచ్చేసి ఒక 1000 వ్యూస్, 2000 వ్యూస్, 3000 అట్లాగా వ్యూస్ అయితే మంచిగానే వచ్చాయి. అట్లాగా నాకు రోజు ఏంటంటే 10 అవర్స్ నుంచి 15 అవర్స్ వరకు నాకు వాచ్ అవర్స్ అయితే కలిసాయి. ఆ టైంలో మనం టెక్ ఛానల్స్ అవి చూస్తూ ఉంటాం కదా. అయితే అలా చూసినప్పుడు ఏంటంటే నేను ఒక 2 వీడియోస్ గూగుల్ ఫొటోస్ ఏవైతే ఉన్నాయో ఆ ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని గూగుల్ నుంచి ఒక 2 వీడియోస్ అయితే క్రియేట్ చేశాను. నా ఓన్గానే క్రియేట్ చేశాను, కానీ ఆ ఫొటోస్ డౌన్లోడ్ చేసుకొని వీడియోని అయితే క్రియేట్ చేశాను. అలా క్రియేట్ చేయడం వల్ల అది మానిటైజేషన్ అలా క్రియేట్ చేస్తే ఆ మానిటైజేషన్ టైంలో అవి రిజెక్ట్ అవుతాయి అని చెప్పేసి అయితే టెక్ ఛానల్స్ ద్వారా తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న వెంటనే నేనేం చేశానంటే ఆ 2 వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవి ఇమీడియట్గా డిలీట్ చేసేసాను. ఇంకా ఏమీ ఆలోచించకుండా బాబీ ప్రాబ్లం అవుతుందంట అని చెప్పేసి టక్మని వచ్చేసి డిలీట్ చేసేసాను. ఆ ఒక్క వీడియోకి అయితే 100 వ్యూస్ ఉన్నాయి, ఇంకో వీడియోకి అయితే 200 వ్యూస్ అయితే ఉన్నాయి. ఆ 100 200 కదా, పోతే పోనీలే, ఇంకా 1000 2000 వచ్చిన వీడియోస్ కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి అనుకొని నేనేమో డిలీట్ చేసేసాను. అలాగ నేను చేసిన ఇది అతి పెద్ద మిస్టేక్ ఏంటంటే కనుక ఇది. అలాగ నేను వీడియోస్ని డిలీట్ చేయడం వల్ల నా వాచ్ అవర్స్ ఏదైతే ఉన్నాయో ఆ వాచ్ అవర్స్ కంప్లీట్గా పడిపోతూ ఉన్నాయి. అలాగా మొత్తం మన ఛానల్ ఎనలిటిక్స్ ఉంటుంది కదా, దాంట్లో గ్రాఫ్ ఏదైతే ఉందో కంప్లీట్గా పడిపోయింది. సో ఎప్పుడైనా సరే మనము ఏదైనా ప్రాబ్లం వచ్చింది అంటే కనుక వీడియోని అయితే అస్సలు అంటే అస్సలు డిలీట్ చేయకూడదు. వీడియోని మనం ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంది అనుకుంటే కనుక వీడియోని ఏదైనా ప్రైవేట్లో పెట్టండి, అంతేగాని డిలీట్ చేయడం అనేది మనం చేస్తే పెద్ద మిస్టేక్. దానివల్ల వాచ్ అవర్స్ అనేది పడిపోతుంది. గ్రాఫ్ పడిపోతే వన్స్ మనం లేపాలంటే చాలా కష్టపడాలి అది. ఇంకా థర్డ్ మిస్టేక్ ఏంటంటే కనుక అలాగ నా పడిపోయిన గ్రాఫ్ ఏదైతే ఉందో మళ్ళీ దాన్ని ఒక 2-3 మంత్స్ బాగా కష్టపడ్డాను, బాగానే మళ్ళీ పైకి లేసింది. ఇంకా లేసింది. అయితే నేనైతే ఎవ్రీడే వీడియోని ప్రతిరోజు వీడియో చేయడం పెట్టడం, ప్రతిరోజు చేయడం పెట్టడం అంటే రెగ్యులర్గా వీడియో పెట్టడం కరెక్టే, కానీ ఏంటంటే కనుక ఏ రోజు వీడియో ఆ రోజే చేసి పెట్టేదాన్ని. అలాగా చేసి పెట్టడం వల్ల ఏంటంటే మనకి కొన్ని కొన్నిసార్లు కుదరదు. ఎలా అంటే పిల్లలు ఉంటే కనుక పిల్లలకి ఒంట్లో బాగోపోయినా చిన్నగా వాళ్ళు ఏంటంటే సీజన్ మారిందంటే సిక్ అవుతూ ఉంటారు. వాళ్ళకి ఒంట్లో బాగోపోయినా తర్వాత వాళ్ళ నుంచి మనం అంటించుకుంటాము కోల్డ్ కాఫ్ అలాంటివి. అలాగా మనకి ఒంట్లో బాగోపోయినా చేసినా మనం ఏంటంటే ఆ వీడియోస్ చేయలేము.
చేయలేనప్పుడు ఏంటంటే మనకి ఒక్కొక్కసారి కంటిన్యూగా మనము ఒక 1 వీక్ 10 డేస్ అలా చేయలేకపోతాం. అలా చేయలేకపోవడం వల్ల ఏంటంటే మనకి ఇంకా గ్రాఫ్ అనేది బాగా పడిపోయిద్ది. ఆ వీడియోస్ ఏదైతే మనం రెగ్యులర్గా పెడతామో అప్పుడు మాత్రమే యూట్యూబ్ వీడియోస్ని రికమెండ్ చేస్తుంది, మనకి కొద్దిగా పుష్ అనేది ఇస్తుంది. అలాగా మనము రెగ్యులర్గా పెట్టకపోతే మనకి యూట్యూబ్ నుంచి అంత పుష్ అనేది రాదు. అందుకనే ఎప్పుడైనా సరే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే కనుక మ్యాక్సిమము ఒక 2-3 డేస్ కష్టపడి వీడియోస్ అనేవి ఒక 10 డేస్కో లేదా 1 వీక్కో షెడ్యూల్లో పెట్టేసుకున్నట్టయితే కనుక మనకేంటంటే ఏ రోజు వీడియో ఆ రోజు చేయకుండా ఆ స్ట్రెస్ కూడా ఉండదు. మనము వీడియో చేయాలి, పెట్టాలి, టైం అయిపోతుంది అనే స్ట్రెస్ కూడా మనకు ఉండదు. అట్లా షెడ్యూల్లో పెట్టుకొని వీడియోస్ని ప్లాన్ చేసుకుంటే కనుక కొద్దిగా మనకి ఏంటంటే మన ఇది ఏదైతే ఉందో ఆ గ్రాఫ్ని మనం పడిపోకుండా అలాగా మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనము వీడియో పెట్టిన తర్వాత మనం వ్యూస్ ఎన్ని వస్తున్నాయి చేస్తున్నాయి అని చెప్పి యూట్యూబ్ స్టూడియోలో చెక్ చేసుకుంటాం. అలా చెక్ చేసుకున్నప్పుడు మనకి ఒక్కొక్కసారి వీడియోకి చాలా కష్టపడి చేస్తున్న వీడియోకి మనకి అంతగా వ్యూస్ రావు. జస్ట్ ఎక్కువ హార్డ్ వర్క్ చేయకుండా జస్ట్ సింపుల్గా చేసే వీడియోస్కి కొంచెంసార్లు బాగా వ్యూస్ అనేవి వస్తాయి. మనము వ్యూస్ రాకపోతే ఏమవుతామంటే డిసప్పాయింట్ అయిపోతాం. అయిపోయి అబ్బా అసలు ఎంత కష్టపడి చేసినా ఇది లేదే అని చెప్పేసి మనం ఏంటంటే వీడియోస్ ఆపేస్తాం, పెట్టడం ఆపేస్తాం. అలాగా వీడియోస్ పెట్టడం ఆపేస్తాం అనుకోండి, మనకి ఏంటంటే కనుక యూట్యూబ్ నుంచి అస్సలు పుష్ రాదు. మనకి వ్యూస్ ఎన్ని వస్తున్నాయి ఏంటి అన్నది అసలు ఆలోచించకుండా ఆ విషయాన్ని పక్కన పెట్టేసి మన పనిలో మనము అలాగ కష్టపడి చేసుకుంటూ పోతే ఏదో ఒక వీడియో అనేది మంచిగా ముందుకెళ్తుంది. మనకి ఏంటంటే యూట్యూబ్ నుంచి కూడా పుష్ అనేది వస్తుంది. నేను ఏంటంటే ఇంకో మిస్టేక్ కూడా చేశాను. ఎట్లా అంటే నేను మామూలుగా బుక్లో రాసి చూపిస్తా కదా, నా మనీ సేవింగ్స్ ఐడియాస్ గురించి చెప్తాను కాబట్టి బుక్లో రాసి చూపించి చెప్తాను. సో షార్ట్స్ అనేవి అంతగా అప్లోడ్ చేసేదాన్ని కాదు. ఎందుకంటే షార్ట్స్లోని మనం బుక్స్లో రాసి చూపిస్తే చూడ్డానికి అంత ఇంట్రెస్ట్గా ఉండదు కదా, ఎవరు చూడరు పెద్దగా. ఒక్కోసారి పెట్టేదాన్ని, అలా ఎవరు చూడట్లేదు పెద్దగా అని చెప్పేసి నాకు ఇంకా పెట్టడానికి ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, పెట్టట్లేదు. అలా పెట్టకపోవడం వల్ల ఏమైందంటే కనుక అంత పెద్దగా నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు కాదు. మనం షార్ట్స్ పెట్టినప్పుడు మాత్రమే కొద్దిగా సబ్స్క్రైబర్స్ అన్నవాళ్ళు వస్తారు. నాకైతే నేను ఏదైతే లాంగ్ వీడియోస్ పెట్టానో దాని ద్వారా నాకు ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఎందుకంటే నేను చాలా వరకు షార్ట్స్ పెట్టడం చాలా తక్కువ. అది చూసి మా కజిన్ అయితే, వదిన నేను పూజ చేశాను, ఈ వీడియో మీరు పెట్టుకోండి, షార్ట్లో పెట్టుకోండి అని చెప్పి తను వీడియో తీసి చాలా నాళ్ళు పంపించేది, చాలాసార్లు పంపించేది. తర్వాత ఒక ఫ్రెండ్ ఉండేది, అది కూడా అంతే, నేను ఈరోజు పూజ చేశాను నీకు తీసి పంపిస్తాను, నువ్వు యూట్యూబ్లో పెట్టుకో అని పంపించేది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మన పేరెంట్స్ అయితే మనం ఏం చేసినా సరే వాళ్ళకి తెలియకపోయినా మనకి పిల్లలకి సపోర్ట్ చేయడం ఒక్కటే వాళ్ళకి తెలుసు. సో వాళ్ళకి ఏంటంటే స్మార్ట్ ఫోన్స్ ఉన్నా సరే కొంతమందికి ఎలా వాడాలో తెలియదు కదా. అట్లాగే మా పేరెంట్స్కి కూడా పెద్దగా వీడియోస్ తీయడం, అలా ఫొటోస్ తీయడం అలా రాదు. రాకపోయినా సరే వాళ్ళు ఏదైనా టెంపుల్కి వెళ్తే కనుక దేవుడి వీడియోస్ అవన్నీ తీసి నాకు పంపించి, అమ్మ షార్ట్స్లో పెట్టుకో అని చెప్పేసి పంపించేవాళ్ళు. వాళ్ళకి రాకపోతే ఏంటంటే వీడియో తీయడం రాకపోతే పక్కన వాళ్ళని ఎవరినైనా కొద్దిగా రిక్వెస్ట్ చేసి తీసి పెట్టమని చెప్పేసి అట్లాగా తీపిచ్చి నాకైతే పెట్టేవాళ్ళు. అట్లాగా నాకు షార్ట్స్కి అయితే కనుక మా కజిను, ఫ్రెండ్స్, తర్వాత నెక్స్ట్ వచ్చేసి మా అమ్మ నాన్న ఇలాగ నాకైతే వీడియోస్ తీసి షార్ట్స్ కోసం పెట్టుకోమని చెప్పి పంపించేవాళ్ళు. అట్లాగా నేనైతే షార్ట్స్లో అప్లోడ్ చేసేదాన్ని. అట్లాగా మనం ఏంటంటే కనుక నేనేం చేశానంటే కొన్ని కొన్ని షార్ట్స్ మంచిగా ఎక్కువగా వ్యూస్ వస్తున్నాయి, బాగున్నాయి చూడ్డానికి అని చెప్పేసి, అసలు కొన్ని అయితే కనుక షార్ట్స్ నేను స్టార్టింగ్లో పెట్టిన షార్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి పెద్దగా ఇలా రాసి చూపించినవి పెద్దగా అయితే వ్యూస్ రాలేదు. రాకపోతే అవి 10, 20 అలాగా మరీ హారబుల్గా ఉండేవి అన్నమాట చూడ్డానికి. నేనేం చేశానంటే అబ్బా మరీ దారుణంగా ఉంది కదా చూడ్డానికి అని చెప్పేసి ఆ షార్ట్స్ కూడా డిలీట్ చేసేసాను. కొన్ని అసలు తక్కువ వ్యూస్ వచ్చినాయి. డిలీట్ చేయడం వల్ల కూడా గ్రాఫ్ పడిపోయింది. అది నాకు తెలియదు కదా, ఎందుకంటే వీడియో డిలీట్ చేస్తే కనుక మనకు వాచ్ అవర్స్ తగ్గుతాయి, ఇది వీడియో కాదు కదా షార్టే కదా అని చెప్పేసి డిలీట్ చేశాను. దానివల్ల కూడా మళ్ళీ గ్రాఫ్ టక్మని పడిపోయింది. అది కూడా నేను చేసింది మళ్ళీ మిస్టేక్. ఎట్టి పరిస్థితుల్లోని మనం పెట్టిన వీడియో కానీ లేదంటే షార్ట్ కానీ ఏదైనా తప్పు వచ్చినా లేదైనా ఇంకో వేరే కారణాల వల్ల మనం డిలీట్ చేయాలి అనుకున్నా అప్పుడు మనం ఏం చేయాలంటే డిలీట్ చేయకుండా ప్రైవేట్లో అయితే పెట్టుకోవాలి. ఇవి నేనైతే చేసిన మిస్టేక్స్. అయితే నా వాచ్ అవర్స్ అనేవి ఎప్పుడు కంప్లీట్ అయింది అంటే కనుక నేను స్టార్ట్ చేసిన 1 year 4 monthsకి నా వాచ్ అవర్స్ ఏవైతే ఉన్నాయో అవి 4000 వాచ్ అవర్స్ అప్పుడు నాకు కంప్లీట్ అయింది. అలాగా కంప్లీట్ అయినప్పుడు ఏంటంటే మనకి లాస్ట్ 365 డేస్ మాత్రమే వాళ్ళు కౌంట్ చేస్తారు కాబట్టి బిఫోర్ ఉన్న ఏ అయితే వాచ్ అవర్స్ ఉన్నాయో అవి పోతూ ఉన్నాయి. సో అందువల్ల మనకి moniteization అయితే ఇంకా అవ్వలేదు. స్టార్ట్ చేసి మనము 1 year complete అయిపోతే కనుక అప్పుడు ఆ టైంలో మనం సక్సెస్ అవ్వాలి అంటే కనుక ఖచ్చితంగా మనకి లాస్ట్ ఇయర్ ఏవైతే ఎన్నైతే వ్యూస్ వచ్చాయో అంతకన్నా ఎక్కువ వ్యూస్ వచ్చినప్పుడు మాత్రమే ఇప్పుడు మనం సక్సెస్ అవ్వాలంటే కుదురుతుంది. లేదంటే కనుక మనం పడే కష్టం ఏదైతే ఉందో అదంతా కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. నేనైతే ఇంకా మిస్టేక్స్ గురించి అన్నిటి గురించి బాగా క్లారిటీగా తెలుసుకున్న తర్వాత అయితే సెకండ్ ఛానల్ అయితే రీసెంట్గా ఒక 3 months అవుతుంది స్టార్ట్ చేసుకున్నాను. అదేంటంటే క్రాఫ్ట్స్ ఛానల్. ఇందులో ఏదైతే మిస్టేక్స్ ఏదైతే చేశానో అలాంటివి ఏమీ చేయకుండా చక్కగా వీడియోస్ అయితే పోస్ట్ చేసుకుంటున్నాను. అది కూడా రెగ్యులర్గా పోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా ఈ ఛానల్ వచ్చేసి సక్సెస్ అవ్వాలంటే కనుక కొద్దిగా కష్టమే. నా వాచ్ అవర్స్ అయితే సగం అయిపోయినాయి, ఇంకా సగం అవ్వాలి. అయినా సరే ఈ మూమెంట్లో నేను సక్సెస్ అవ్వాలంటే చాలా అంటే చాలా కష్టం. కానీ నేనైతే వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఎందుకంటే నేను చేసేది మనీ సేవింగ్స్ ఐడియా వీడియోస్ కాబట్టి.
ఇప్పుడు నా వీడియోస్ ఎవరైతే కొత్తగా చూసినా లేదంటే పాత వాళ్ళకైనా సరే చూసిన 100 మందిలో ఒక్కరికైనా యూజ్ అవ్వచ్చు. సో మనం ఏంటంటే మనం ఈ లైఫ్లో హ్యాపీగా ఉండాలి అంటే కనుక ప్రజెంట్ అయినా తర్వాత ఫ్యూచర్లో అయినా సరే హ్యాపీగా ఉండాలంటే కనుక మనం చేసుకునే ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ దానివల్ల మాత్రమే మనము హ్యాపీగా ఉంటాం. సో ఇందులో ఏంటంటే మనం చెప్పే వీడియోస్ ఎవరో ఒకరికి 100 మందిలో ఒక్కరికైనా సరే యూజ్ అవ్వచ్చు. వాళ్ళు కొంచెం ప్లానింగ్ అనేది చేసుకోవచ్చు మన వీడియోస్ చూసి. సో అలాంటప్పుడు మనము వీడియోస్ పోస్ట్ చేయడం ఆపకూడదు. సక్సెస్ అయినా అవ్వకపోయినా అని చెప్పి అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను. మా వాళ్ళైతే ఇంకా ఎందుకు ఆపేసేయచ్చు కదా అని చెప్పి అన్నా సరే లేదు లేదు చేద్దాము, మ్యాక్సిమం నాకు పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా ఈ ఛానల్లో సక్సెస్ అవ్వకపోయినా సరే వీడియోస్ అయితే పెట్టాలని చెప్పి ఫిక్స్ అయ్యాను, పెడుతూనే ఉంటాను. ఇదండి. ఎవరైనా కనుక ఒకవేళ కొత్తగా ఛానల్ కనుక స్టార్ట్ చేసి చెందుతున్నట్టయితే కనుక వాళ్ళైతే ఇలాంటి మిస్టేక్స్ ఏమీ చేయకుండా ఉండి గ్యారంటీగా యూట్యూబ్ నుంచి సక్సెస్ అవి మనీ అనేది తీసుకుంటారు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఏమీ చేయకుండా ఉంటే కనుక. నేనేమనుకుంటానంటే కనుక మనము ఏదైనా జాబ్ చేస్తున్నాము అనుకోండి, టైంకి వెళ్ళాలి, టైంకి రావాలి, అది కూడా ఒక క్వాలిఫికేషన్ అనేది ఉండాలి. మనకి ఎటువంటి క్వాలిఫికేషన్ లేనప్పుడు, మనకి ఇంట్లో పనులు అలాంటివన్నీ ఉన్నప్పుడు, అలా జాబ్ చేయడం కుదరినప్పుడు మనకున్న ఒకే ఒక్క ప్లాట్ఫామ్ ఏంటంటే యూట్యూబ్. దీన్ని సక్సెస్ అవ్వాలి అంటే కనుక కొద్దిగా హార్డ్ వర్క్ చేసుకొని మనకి వచ్చిన వీడియోస్ మనం రెగ్యులర్గా పెడతా ఉంటే యూట్యూబ్ నుంచి పుష్ వస్తుంది, మనం ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతాము. ఇదండి నేను చేసిన మిస్టేక్స్, అందువల్లే నాకు మానిటైజేషన్ ఇంకా అవ్వలేదు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ద్వారా మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. Thanks for watching.